ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము రెండవ వచనము. మన జీవితం చీకు చింతల్లేనిది. విశ్వాసం ఆనందాలతో నిండిన జీవితం మనది. తన సొంత బిడ్డల అవసరాలను మన పరలోకపు తండ్రి తప్పక తీరుస్తాడు. మనం అడగక ముందే మనకేం కావాలో ఆయనకు తెలుసు. కాబట్టి మనం వెళ్ళి చక్కగా సమయానికి నిద్రపోదాం. రాత్రంతా నిద్రపోకుండా మెలకువగా ఉంటూ తీవ్రంగా ఆలోచిస్తూ ప్రణాళికలు వేస్తూ మన సమయాన్ని వృధా చేసుకోనక్కరలేదు. మన ఆరోగ్యాలు పాడు చేసుకోనక్కరలేదు. మనం దేవుని మీద పూర్తిగా ఆధారపడడం నేర్చుకుంటే నిద్రలేమి అనేదే మనకుండదు. భయం మన గుండెలను కొరుక్కు తినడానికి ఒప్పుకోము. మన చింత అంతా ప్రభువుకే అప్పగిస్తాం. రాత్రి సమయాల్లో ఆయన గూర్చిన ధ్యానం మనకెంతో మధురంగా ఉంటుంది. ఆయన మనకు మంచి నిద్రనిస్తాడు. నిద్ర తీరాక మనసులో హాయిని, శరీరంలో నూతన ఉత్తేజాన్ని పొందుతాం. ప్రభు ప్రేమకు పాత్రులైన ఆయన ప్రియులకు అంతకంటే గొప్ప ఘనత ఏమీ లేదు. ఈ ఘనత పొందిన వారు దేవునికి మరింత ప్రియులుగా బ్రతకాలని కోరుకుంటారు తప్ప ఇక వారికి ఏ కోరికలు ఉండవు. కాబట్టి వారిలో ఏ స్వార్థపూరితమైన కోరికైనా పూర్తిగా నిద్రలోకి జారుకుంటుంది. పరలోక రాజ్యంలో సహితం మనం దేవుని ప్రేమను మించి దేన్ని కోరుకుంటాం? నా ప్రాణమా, నీకు కావలసినవన్నీ ఆయన ప్రేమలోనే ఉన్నాయి కాబట్టి విశ్రాంతి తీసుకో. దేవుడే గనుక మనకు విశ్రాంతి కలిగించే నిద్రను, ఆ నిద్రలో విశ్రాంతిని ఇవ్వకపోతే మంచం మీద ఇటు అటు దొర్లుతూ ఉంటాం. మనం చక్కగా నిద్రపోయాము అంటే అది దేవుడిచ్చినదే అని గ్రహించాలి. యేసు మాత్రమే శాంతి, విశ్రాంతి మన సర్వస్వంగా ఉన్నాడు. ఆయన కౌగిటిలో మనం నిద్రపోయినప్పుడు జీవమైన మరణమైన మనకు సంపూర్ణ భద్రత ఉంటుంది. రక్షకుని రొమ్ముపైన దేవుని రెక్కల చాటున నాకు విశ్రాంతినిచ్చేది యేసు రక్త ప్రోక్షణ.